Grama Sachivalayam Notification two thousand twenty five అనమాట. గ్రామ వార్డు సచివాలయంకు కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను ఆమోదించింది. సో ఎవరైతే ఫస్ట్ వీడియో చూస్తున్నారో దయచేసి మీరు సబ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది యూట్యూబ్ ఆల్గోరిథం ఇంకొకరికి చూపిస్తుంది అనమాట. దాని ద్వారా వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. సో ఇంకా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యూట్యూబ్ ఛానల్లో సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి గవర్నమెంట్ ఎగ్జామ్ నే నోటిఫికేషన్తో పాటు ఏదైతే సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో అవి మీకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ యొక్క గ్రామ ఏదైతే ఈ యొక్క నోటిఫికేషన్ ఉందో మీకు కొంచెం జూమ్ చేస్తాను. ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ ఆర్టికల్లో ఉన్నాయండి. A P Grama Sachivalayam Notification two thousand twenty five Andhra Pradesh ప్రభుత్వం తన పదిహేను వేల నాలుగు గ్రామాలు మరియు వార్డు సచివాలయాలను పర్యవేక్షణ మరియు సమన్వయంలో మెరుగుపరిచేందుకు ఒక పెద్ద చర్య తీసుకుంది. ఇరవై ఎనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసిన జీవో నెంబర్ పది ద్వారా జిఎస్డబ్ల్యూ గ్రామ సచివాలయం మరియు వార్డు సచివాలయంలో త్రీ టైర్ ఫలకాన్ని స్థాపించడం జరిగింది. ఈ కొత్త వ్యవస్థ జిల్లా, మండల మరియు పట్టణ స్థానిక సంస్థలలో యుఎల్బి స్థాయిలో పనిచేస్తుంది. ఇది గతంలో ఉన్న పరిపాలన పరి లోపాలను పరిష్కరించే లక్ష్యంతో రూపొందించబడింది. సో ఇక్కడ మీకైతే చూపించాను, ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ చూడండి. మొత్తం రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను ఆమోదించింది. ఇందులో ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఐదు మంది ఉన్న ఉద్యోగులను మళ్లించి తొమ్మిది వందల తొంభై మూడు కొత్త స్థానాలను సృష్టి సృష్టించింది. ఈ పోస్టులు P R and R D, M A and U D మరియు ఇతర అర్హత శాఖల నుండి డిప్యుటేషన్ లేదా అవుట్సోర్సింగ్ ద్వారా నింపబడతాయి. ఇక్కడ చూడండి, స్థాయి వచ్చేసి సచివాలయం, పోస్టు పేరు వచ్చేసి ఫంక్షనల్ అసిస్టెంట్ ఫంక్షనల్ అసిస్టెంట్ మొత్తం ఎన్ని ఎన్ని ఉన్నాయంటే ట్వెల్వ్ ఉన్నాయి. భర్తీ పద్ధతి వచ్చేసి ఇది. జిల్లా వచ్చేసి జిల్లా జిఎస్డబ్ల్యూ అధికారి, మొత్తం ఖాళీల సంఖ్య పదిహేడు, డిప్యుటేషన్ ప్రాసెస్లో భర్తీ చేస్తారనమాట. ఇలా మండలం తర్వాత యూఎల్బి ఇలా ఏవైతే ఇవి మొత్తం ఖాళీల సంఖ్య ఇది మొత్తం భర్తీ చేసే పద్ధతి అనమాట. మొత్తం జిల్లా స్థాయిలో రెండు వందల అరవై పోస్టులు, మండల స్థాయిలో ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై పోస్టులు మరియు యూఎల్బిలో ఐదు వందల ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. ఈ వ్యవస్థలో మండల కార్యాలయాలు IT మరియు ఇతర మౌలిక సదుపాయాలను అందిస్తాయి. ఇది స్థానిక సేవలను మరింత ప్రభావితంగా చేస్తుంది. సో జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ విజయవాడ ఈ ఆదేశాలు అమలు చేసే బాధ్యత వహిస్తారు. సో ఇదనమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో దీని గురించి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో జాబ్ ఏదైతే ఉంది, జాబ్ అనేది చాలా వరకు అనేది ఇప్పుడు అవసరం కాబట్టి సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఇది ఒకసారి నోటిఫికేషన్ చూసి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకొని అప్లై చేయండి.